నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్పుకుందామండి. కొంచెం కామెడీగా ఉండే కథ, ఎప్పట్లాగా కాకుండా కొంచెం కామెడీగా ఉండేది. దాంట్లో కూడాను భార్య ఆగచాట్ల గురించి అన్నీ ఉంటాయి. ఇప్పుడంటే భార్య బాధితులే కానీ అప్పుడంతా భర్త బాధితులే కదండి భార్యలు. ఒక నలభై యాభై ఏళ్ల క్రితం అయితే భర్తలు బాధించేవాళ్ళు, భార్యలు పడేవాళ్ళు. ఈరోజు భార్యలకు అడుగులకు మడుగులు వత్తాల్సిన రోజులు వచ్చేసాయి ఇప్పుడు భర్తలకి. అందుకని ఈరోజు తమాషాగా ఒక కథ చెప్పుకుందాం. ఈ రోజు నుంచి శ్రావణ మాసం స్టార్టింగ్ కదండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఇక జరుపుకున్న వాళ్ళకి, జరుపుకోలేని వాళ్ళకి అందరికి కూడాను దేహమే దేవాలయం అన్నారు. ఇది మంచి కోరుకుంటే అదే జరగద్ది. అట్లాగే చాలామంది చాలా రకాలుగా ఇది లేదే అది లేదే అని బాధపడుతుంటారు. కానీ ఏది లేదు అనుకుంటే మనకి ఏది రాదు. ఒకరిని చూసి వాళ్ళకు ఉందే మనకు లేదే అనుకుంటే రాదు. ఏదైనా కూడా చిత్తశుద్ధితో దేవుడి మీద భారం వేసేసి సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో ఏది దేవుడు ఇస్తాడో అదే తీసుకుందాం అని గనక మీరు అనుకుంటే ఏ కష్టము ఉండదు, ఏ ఆలోచన ఉండదు. జరిగేది జరగక మానదు అంటారు. కాబట్టి మంచిదైనా చెడైనా ఏదైనా కూడా ఫలితాన్ని భగవంతునికి వదిలేసేయండి, అంతా మంచిగా జరగద్దని నేను అనుకుంటున్నాను. మనకి కష్టం వచ్చినప్పుడు అబ్బాయి ఎందుకు దేవుడు ఇలాంటి బాధలు పెట్టాడు అనుకుంటాడు. ఆ బాధల వెనకాల ఏముందో, మనకు మంచి జరిగేది ఉందో చెడు జరిగేది ఉందో ఇవన్నీ మనకు తెలియదు కదా. అందుకని అన్ని దేవుడి మీద వేసేస్తే భారం, ఆ భగవంతుడే అన్ని చూసుకుంటాడు. నాకైతే పరిపూర్ణంగా విశ్వాసం ఉంది. ఈరోజు స్టోరీ ఏంటంటే రామనాథం జానకమ్మ వాళ్ళకి పెళ్ళయ్యి నలభై ఏళ్ళు అయింది. ఈ నలభై ఏళ్లలో ఒక ఐదు సంవత్సరాలు మాత్రం బాగా సఖ్యంగా ఉన్నారు. ఆ తర్వాత ఐదేళ్ల తర్వాత ఆయనకి ఏమైందో ఏమో, ఎప్పుడు భార్యను విసిగించుకో విసురుకోవడం, కసురుకోవడం, ఏదో ఒకటి అనడం ఇట్లాగా అలవాటైపోయింది. అలా నలభై ఏళ్ళు గడిచిపోయాయి. ఓ రోజు కొడుకుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంది. ఈ కొడుకు ఫోన్లో వాళ్ళ నాన్న గురించి అడిగినప్పుడు, ఎప్పుడు ఉండేదే కదరా, ఏదో ఒకటి నన్ను అనడము, తిట్టడము, విసుక్కోవడం, కసురుకోవడం అని చెప్తుంది. అనేసరికి అమ్మ గురించి బాధపడి నాలుగు రోజులు నా దగ్గర వచ్చి ఉంటావా అమ్మ అని అడుగుతాడు కొడుకు. అప్పుడు భార్య అంటుంది, లేదు లేరా ఆయనకు ఉండేదే కదా అలవాటు, ఉంటాలే ఇక్కడేను, ఆయన అంటా ఉంటాడు నేను పడతా ఉంటాను, అలవాటు అయిపోయింది కదా అని ఆమె అంటుంది. అన్నాక నిజమే అమ్మ, మళ్ళా నువ్వు లేకపోతే నాన్న ఉండలేరు అని కొడుకు చెప్తాడు. సరే అంతా అయిపోయిన తర్వాత భర్త అడుగుతాడు, ఏంటి కొడుకుతోటి ఎందుకు చెప్తున్నావు అని అంటే, ఏముంది మీ కోపం గురించి చెప్తున్నాను, ఎప్పుడు తిట్టడము నన్ను అరవడమే కదా మీకు పని, అసలు ఎందుకు మీకు అంత కోపం వస్తుందో ఒక మంచి డాక్టర్ దగ్గర వచ్చి చూపించుకోకూడదా అని అంటాడు. ఆయన కోపం వచ్చి నువ్వు నోరు మూసుకొని పో అంటాడు. అనగానే లోపలికి వెళ్ళిపోద్దామి. ఆ రోజు రాత్రి గమ్ముకు పోయి పడుకుంటుంది. ఇద్దరు నిద్రపోతారు. తెల్లవారి నిద్ర లేచి వచ్చేటప్పటికి ఈయన ఇలా చేయి పెట్టుకొని చెంపల దగ్గర కుర్చీలో కూర్చొని ఉంటాడు. ఈమె బయటకు వచ్చి అడగద్ది, ఏమైంది అట్లా కూర్చొని ఉన్నారు అని అడిగితే, నాకు రాత్రంతా నిద్రే లేదు, తెల్లవార్లు పన్ను నొప్పికి అల్లాడిపోతాను, నేను కూర్చొని నేను నిద్ర లేకుండా ఉంటే నువ్వు మాత్రం బాగా గుర్రు పెట్టుకొని నిద్రపోయావు అని అంటాడు. బాగానే ఉంది, ఇదేందో నాకు నిద్ర లేపు చెప్తే కదా మీకు పన్ను నొప్పి అని తెలుస్తుంది, అప్పుడు ఏదో ఒక లవంగమో ఏదో ఒకటి ఇచ్చేదాన్ని అని ఆమె అంటుంది. సర్లే కానీ మనకి ఈ పక్కన ఎక్కడన్నా డాక్టర్ ఉన్నారా, డెంటిస్టు, పంటి డాక్టరు అని అని అడుగుతాడు. అడిగితే నాకేం తెలుసు పంటి డాక్టర్ ఎక్కడ ఉంటాడు అని అంటే, నీకేం తెలుసులే పల్లెటూరు మొద్దువి అని చెప్పని ఈయన ఈయన ఎత్తుక్కుంటే వెళ్తాడు. ఆ వీధి చివరిలోనే ఒక క్లినిక్ ఉంటుంది. ఆ క్లినిక్లోకి వెళ్ళి నేరుగా పోయి టెస్టింగ్ సీట్లో పోయి కూర్చుంటాడు. కూర్చోగానే నర్సు వచ్చి, ఇప్పుడే కాదు మీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళకి చూశాక మీకు చూస్తారు, బయట కూర్చోమని చెప్పింది. సరే వచ్చి బయట కూర్చుంటాడు చైర్లో. ఆ పక్కన ఇంకొక నలుగురు ఉంటారు పేషెంట్లు పంటి నొప్పితో. వాళ్ళు ఒక్కొక్కరు తలని నొప్పికి భరించలేక ఇట్లా కొట్టుకోవడం, ఒక్కొక్కరు జుట్టు పట్టుకొని లాక్కోవడం అట్లా ఉంటారు అనమాట. ఏమైంది అని అంటే వాళ్ళు పన్ను నొప్పి అని చెప్పి సైగ చూపిస్తారు. పన్ను నొప్పి అయితే జుట్టు బీక్కుంటే తగ్గిపోద్దా అని అని అంటాడు వెటకారంగా. అనేసరికి వాడు కోపంగా వెళ్ళి దూరంగా కూర్చుంటాడు. ఇంక వీళ్ళందరికీ చూశాక ఆయన్ని కూడా పిలుస్తాడు డాక్టర్. పిలిచి నోరు తెరవమని చెప్పినప్పుడు ఈ నోరు తెరిచేసరికి టార్చ్ లైట్ అవన్నీ పెట్టి చూస్తాడు. చూసి ఆయన నోరు మూసుకోండి అంటాడు. అంటే ఆయన నోరు అట్లాగే తెరుచుకొని ఉండేసరికి నోరు మూసుకోండి అంటాడు. ఆయనకి ఏదో ఒక రకంగా అనిపిస్తుంది, ఏంది డాక్టర్ నన్ను నోరు మూసుకోమంటున్నాడు అని తిట్టినట్టు అనిపిస్తుంది. అప్పుడు డాక్టర్ చెప్తాడు, రెండు పళ్ళు బాగా పుచ్చిపోయాయి, అవి పీకేసేయాలి, ఇప్పుడు ట్యాబ్లెట్లు అవన్నీ రాస్తాను, నొప్పి తగ్గాక మూడో రోజు రండి, అవి తీసేసి వేరే పళ్ళు కడతాము అని చెప్తాడు. ట్యాబ్లెట్లు తీసుకొని వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య అడుగుద్ది, డాక్టర్ ఎక్కడ, ఏంటి, ఏం చెప్పారు అని అంటే, రెండు పళ్ళు బాగా పుచ్చిపోయాయంట, అవి పీకేసేయాలంట అని అంటే, మంచి పని చేశాడు ఎవరో కానీ ఆ డాక్టర్ అని అంటే, ఆ డాక్టర్ మనోళ్ళేనంట, నర్సు చెప్పింది, నీకు కూడా రెండు పళ్ళు పీకమంటే పీకిస్తాను అంటాడు వెటకారంగా. అనేసరికి ఈమె కోపంగా వెళ్ళిపోద్ది. ఇక ఈయన పోయి పడుకుంటాడు, ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటాడు. తలుపు ముందుకు లాక్కొని పోయి డాక్టర్ దగ్గరికి పోద్ది. డాక్టర్ గారు మీరే ఏదో ఒకటి చెయ్యాలి, ఆయన కోపం నేను భరించలేకున్నాను, చీటికి మాటికి ఏదో ఒకటి అంటున్నాడు నన్ను అని ఆమె మొరపెట్టుకుంటుంది. సరే అని ఆ డాక్టరు ఒప్పుకుంటాడు. ఈయన మూడో రోజు మళ్ళా పళ్ళు పీకించుకోవడానికి బయలుదేరే సమయంలో ఈమె కాఫీ తీసుకొస్తుంది. కాఫీ తీసుకొచ్చినప్పుడు ఈయన అంటాడు, కాఫీ తీసుకొచ్చావే, ఇప్పుడు పళ్ళు పీకుతాడు డాక్టరు, అప్పుడు మళ్ళీ కాఫీ వాసన వస్తే మళ్ళీ తిడతాడు నన్ను ఎత్తుకుపో అని చెప్పని అరుస్తాడు. సరే ఆమె కాఫీ ఎత్తుకొని వెళ్ళిపోద్ది. ఆ పళ్ళు తీసేటప్పుడు మళ్ళా టెస్ట్ చేస్తాడు. టెస్ట్ చేసేటప్పుడు మొన్న టెస్ట్ చేశారు కదా, అంతా అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు టెస్ట్ చేస్తున్నారు అని అంటే, లేదు లేదు ఆ పళ్ళు ఎంతవరకు పోయాయి, ఆ నరాలు ఏమన్నా దెబ్బతిన్నాయా ఏంటి అని నేను మళ్ళా చూస్తున్నాను, నేను చాలా వరకు బాగా నరాలతో కూడా డ్యామేజ్ అయిపోయి బుగ్గలు ఉబ్బున్నాయి అని అంటాడు. అంటే అదేంది నాకు అంతగా ఎందుకు పుచ్చిపోయాయి పళ్ళు, మా బంధువులు ఒక ఆయన ఉన్నాడే బ్రష్ అరిగిపోద్దని చెప్పని వారానికి ఒకరోజు బ్రష్ చేసుకొని మిగతా రోజులంతా నోరు పుక్కిలిసుకుంటాడు, వాడికేమో బాగున్నాయి పళ్ళు, నాకెందుకు పోయాయి అంటే పళ్ళు పోవడానికి చాలా కారణాలు ఉంటాయి, ఎక్కువ తిట్టడము, కోపం రావడము, నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇలాంటి అనవసరమైన మాటలు మాట్లాడినప్పుడల్లా అట్లాంటప్పుడు కోపం ఎక్కువైనప్పుడు పళ్ళు కూడా తొందరగా ఊడిపోతాయి అని చెప్తాడు డాక్టర్. ఆ రెండు పళ్ళు పీకించుకొని ఎంత వద్ది ఏంది అని అంటే డాక్టర్ చెప్తాడు, స్టీల్ పళ్ళు అయితే ఇంత, ఎనామిల్ పళ్ళు కట్టించుకుంటారా, డబ్బులుంటే బంగారు పళ్ళు ఉన్నాయి అని చెప్తాడు ఆయన. ఇన్ని రకాలు ఉన్నాయా, ఏ చీప్ వాటిల్లో అని అని అడుగుతాడు. స్టీల్ అయితే చీప్ ఇరవై వేలు అని చెప్పి అంటాడు. పేపర్ ఒకటి తీసుకొని నోరు తెరవద్దు అన్నాడు కదా, పేపర్లోనే వేస్తాడు. ఎట్లా పీకించుకోవాలా, ఏ పళ్ళు అయితే ఏముంది, స్టీల్ ఏ పెట్టమంటాడు చీప్గా. సరే అని డాక్టర్కి వాళ్ళ భార్య చెప్పిన మాటలు కూడా గుర్తొచ్చి ఈయన మీద కూడా జాలిపడి పదిహేను వేలే అని చెప్తాడు. ఆ పదిహేను వేలు ఫోన్పే చేసేసి వస్తాడు. వచ్చేప్పుడు ఆయన డౌట్ వస్తుంది, ఈ డాక్టరు పదిహేను వేలు అన్నాడు, ఈ డాక్టర్ ఇంకొక డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకుందాము అనుకొని ఆయన సెకండ్ డెసిషన్ తీసుకుందాం అనుకొని పోతుంటే ఈ డాక్టర్కి తెలుసు ఇతను ఎలాంటోడు, ఈ ఇంకొక డాక్టర్ దగ్గరికి కూడా పోతాడేమో అన్నట్టు కనిపెట్టే ఉంటాడు. ఆ వీధిలోనే వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్గా ఉంటాడు అనమాట. పళ్ళు రిపేర్ చేయబడును అని రాసి బోర్డుతోటి ఈయన పోయి ఆ క్లినిక్లోకి వెళ్తాడు. వెళ్ళగానే ఆ నర్సు పిలుచుకుపోయి లోపలికి కూర్చోబెట్టుకుంటాడు. అంటే ఆయన వెళ్ళడమే ఒక రెండు నిమిషాలకి ఆయన లోపలికి పిలిచేసరికి ఈ వచ్చున్న పేషెంట్లు కూడా అట్లాగా ఆశ్చర్యపోతారు, ఏంది ఇతను ఇప్పుడే కదా వచ్చాడు, ఇతన్ని ముందుకు తీసుకుపోతున్నారేంటి అని అని అనుకుంటారు. అనుకున్నాక ఈయన లోపలికి పోగానే టెస్ట్ చేసి ఏంటి రెండు పళ్ళు పీకించుకొని ఉన్నారు అని అంటే, ఆ రెండు పళ్ళు పుచ్చిపోయాయంట అందుకని పీకించుకున్నాను అని అంటాడు. రెండు పళ్ళు ఏంది బొగ్గులంతా వాసిపోయినాయి, నరాలతో కూడా డ్యామేజ్ అయిపోయినాయి, ఆరు పళ్ళు పోయినాయి మీకు, ఇంకా నాలుగు పళ్ళు పీకేయాల్సి వస్తుంది అని అంటాడు. వీడు దుంపదేగా వాడేమో రెండు పళ్ళు పీకాడు, వీడు ఇంకా ఒక నాలుగు తీసేయమంటున్నాడు అని, మళ్ళా వస్తాలేండి పళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇప్పుడే కదా రెండు పీకించుకున్నాను, మిగతా పళ్ళు పీకించుకోవడానికి ఇంకోసారి వస్తాను అని అంటాడు. బయటికి వచ్చిన తర్వాత నర్సు వచ్చి అడగద్ది, ఐదు వందలు కట్టుకోండి ఫీజు అని. అప్పుడు ఐదు వందలు సమర్పించుకొని ఇంటికి వస్తాడు. భార్య అడగద్ది, ఏం చెప్పారేంటి అనని అడుగుద్ది. తినేదానికి మాత్రమే, మాట్లాడడానికి మాత్రమే నోరు తెరవమన్నాడు డాక్టరు, అందుకని నీకు ఇష్టం వచ్చిన కూరలు ఏదో ఒకటి చెయ్యి, తినడానికి మాత్రమే నోరు తెరుస్తాను అని చెప్పని ఒక పేపర్లో రాసి ఇస్తాడు భార్యకి. అదేంటి, మా తమ్ముడు పళ్ళు పీకించుకొని వెంటనే ఇంటికి వచ్చి చేగోడీలు తిన్నాడే అని అంటది వెటకారంగా. ఆయన ఇట్లా తలరాత అని చూపిస్తాడనమాట. అంటే తల మీద ఇట్లా గీత గీసుకొని నా తలరాత అన్నట్టుగా చూపిస్తాడు. ఈ స్టోరీ చదివినంతసేపు కూడాను నాకు కొంచెం తమాషాగానే అనిపించిందండి, కామెడీగా అనిపించింది. ఎందుకంటే ఆయన కోపము, ఈ డాక్టర్ అనడము, ఈ చిరాకు పడ్డము, ఇవన్నిటికి కూడాను కాస్త నవ్వు అనిపించింది. మీకు ఎట్లుందో ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక స్టోరీతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.